హలో హాయ్ అండి అందరికీ. మనందరికీ తెలుసు, రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, రీసెంట్గా ఏపీ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది కదా. ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడంలో భాగంగా ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీలనే అమలు చేయడానికి నిధులు కేటాయించలేదు. చాలా హామీలు, ఫ్రీ బస్ కానీ, నిరుద్యోగ భృతి కానీ, అలాగే ఇంకా కొన్ని హామీలు ఏదైతే ప్రజలకి మేనిఫెస్టోలో పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత అవి మాత్రం బడ్జెట్లో ప్రవేశపెట్టలేదన్నమాట. ఈ యొక్క అంశాల మీద ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని ఎండగొట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ నిర్వహించిన సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలు, పవన్ కళ్యాణ్ గారి మీద చేసిన వ్యాఖ్యలు అనేవి ఒక రకంగా జనసేన పార్టీకి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి చాలా గట్టిగా తగిలినాయి. మరి వాళ్ళు ఎందుకంత పర్సనల్గా తీసుకున్నారో తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఫ్లోలో అన్న మాటలు మాత్రం ఏదైతే ఆయన అన్నారు కదా నిన్న, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ, ఆ మాటలు అనేవి చాలా బలంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పవన్ కళ్యాణ్ అభిమానులకి చాలా బలంగా తగిలినాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లోలో అన్నారు, అవి మాత్రం వాళ్ళు మాత్రం చాలా సీరియస్గా తీసుకున్నారు. సాక్షాత్తు రాష్ట్ర మంత్రి, జనసేన మంత్రి నాదెండ్ల మనోహర్ వచ్చి ప్రెస్ మీట్ నిర్వహించే పరిస్థితులు వచ్చినాయి అంటే వాళ్ళు ఈ స్థాయిలో, అంటే వాళ్ళు ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి మాటలకి హర్ట్ అయ్యారో మనకైతే అర్థమవుతుంది. ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటలకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, జనసేన పార్టీ అయినా కానీ, జనసేన పార్టీకి సంబంధించిన అభిమానులైనా కానీ. కానీ సాక్షాత్తు ఒక రాష్ట్ర మంత్రి వచ్చి ప్రెస్ మీట్ పెట్టే పరిస్థితులు ఏర్పడ్డాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లోలో ఒక కామెంట్ పవన్ కళ్యాణ్ గారు చేస్తేనే ఇలా ఉన్నది అంటే, ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారు పేరు తీసుకొని ఆయన మీద విమర్శలు చేస్తే ఇంకా ఏ స్థాయిలో ఉంటుంది అని చెప్పేసి వైసీపీ అభిమానులు అయితే చాలా ఆనందాన్ని అయితే వ్యక్తం అయితే చేస్తున్నారు. ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనుకోకుండా చేసిన వ్యాఖ్యలు అనేవి పెద్ద స్థాయిలో వైరల్ అయినాయి. అవి మాత్రం జనసేన అభిమానులకి తీవ్రస్థాయి ఆగ్రహాన్ని తెప్పించినాయి. ఇది మాత్రం ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్కిల్స్, అంటే ఆయన స్పీకింగ్ స్కిల్స్కి ఒక గొప్ప నిదర్శనం అని చెప్పేసి వైసీపీ అభిమానులు మాత్రం ఆయన్నైతే చాలా పెద్ద ఎత్తున పొగుడుతున్నారు. ఒకవైపు మాత్రం జనసేన అభిమానులు మాత్రం విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు. ఏదేమైనా కానీ ఈ మాటలు అనేవి రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ అయితే దారితీసినాయి. మరి ఈ యొక్క వ్యాఖ్యల మీద పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తారా లేదా అనేది మనం చూడాలన్నమాట. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లు తెలియజేయండి. ఓకే మరి, thank you.